ఉప్పల్లానా మీది?
అవు.
మొత్తం ఎన్ని ఎన్ని ఆవులు ఉన్నాయన్నా నీకు?
మా ఇక్కడ ఇద్దరు కలిసి రెండు వందల ఎనభై
రెండు వందల ఎనభై ఆవులు ఉన్నాయి.
దుల్లతోటి.
రోజు ఎక్కడ మేపుతారు అనేవి ఆవులని తీసుకొని పోయి?
ఇటు ఆవుజ మండలము, ఉప్పల, ఇటు మేడికొంద, ఉత్తనూరు, పడదపురము, తుంకుడు ఏరియా, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఏరియా. ఎవరు ఎక్కడ మేత ఉంటే అక్కడ తొక్కుతాం.
అంటే ఇప్పుడు ఆవులు రెండు వందల ఎనభై ఆవులు ఉన్నాయి కదా, దాంట్లో దూడలు ఎన్ని ఉన్నాయి, పెద్దవి ఎన్ని ఉన్నాయి?
దూళ్ళు ఉంటే ముప్పై నలభై అంటే పెద్ద దూళ్ళు ఏడు దూళ్ళు ఉన్నాయి, అన్నీ కలిపి చెప్పినా నీకు. ఒక ముప్పై దూళ్ళు చెప్పు.
అన్నీ కలిపి రెండు వందల ఎనభై ఉన్నాయి.
రెండు వందల ఎనభై, రెండు వందల ఆరు
ఏ జాతికి చెందినవి ఉన్నాయి ఆవులు?
అంటే కొమ్మ కొన్ని కొమ్మ కొమ్మ ఉండవి, కొన్ని చిన్న ఉండవి, కొన్ని కొరమలు ఉండవి, యావరేజ్ ఆవులు కొన్ని.
ఏమైనా ఒంగోలు కూడా ఉన్నాయా దీంట్లో?
ఒంగోలు లేవు.
ఒంగోలు ఉండాలి, పది ఇరవై ఉంటాయి
ఒంగోలు అంత ఉంటే ఒకటి రెండు మూడు
ఒంగోలు కూడా ఉన్నాయి దీంట్లో కూడా.
ఉన్నాయి.
మిగతావన్నీ మన ఆవులేనా?
మన మన జవరావులే.
ఎన్ని ఉన్నాయన్నా దీంట్లో ఇప్పుడు ప్రజెంట్గా?
ప్రజెంట్గా ఇప్పుడు ఐదు స్టార్ట్ అయినాయి.
ఐదు ఉన్నాయా ఆవులు?
ఐదు ఐదు
రోజు ఎన్ని లీటర్లు ఇస్తాయన్నా అవి పాలు?
పిండం పాలు పాలు పిండం
పిండరు పాలు పిండరు.
దూడలకే.
పాలు కూడా అమ్మరా మీరు?
అమ్మేది లేదు, మొత్తం దూడలకే
మొత్తం దూడలకి ఇడిచి పెడతారు.
మాట వినబడని బయటకు
ఎవరైనా వస్తే అమ్ముతారా ఆవులు ఇవి?
అమ్ముతాం.
మొత్తం మీరు రెండు వందల ఎనభై ఆవులు ఇద్దరి మధ్యలో ఉన్నాయా ఇవేమన్నా?
ఇద్దరి మధ్యలో ఉన్నాయి.
అంటే స్టార్టింగ్ ఎన్ని తెచ్చిండ్రు అప్పుడు?
స్టార్టింగ్లో ఉండే మంచికి ముప్పై నలభై.
అప్పుడు ముప్పై నలభై ఉండే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇవి ఆవులు పెంచబట్టి?
ఆ మంచి పదిహేనులే, నన్ను మూడేళ్ళు నాలుగేళ్ళే
నాలుగు సంవత్సరాలు అయింది. మొత్తం ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి? అప్పుడు నలభై ఉన్నాయి కదా, ఇప్పుడు ఇక్కడ రెండు వందల ఎనభై ఆవులు ఉన్నాయా?
ఉండే.
మొత్తం పెంచుకుంటూనే వస్తున్నారు. ఏమన్నా మధ్యలో అమ్మినారా?
అమ్ముతాము, తీసుకొస్తాము, అంతముందు తీసుకొచ్చుకుంటాము.
మా అమ్మి మళ్ళీ తీసుకొని వస్తారా? ఇంతకుముందు ఎన్ని కొనుక్కొని వచ్చినారు?
ఒకసారి ముప్పై, ఒకసారి నలభై, ఒకసారి ఇరవై, అంటే ఒకసారి యాభై.
ఎక్కడ తీసుకొని వచ్చిండ్రు ఆవుల్ని?
చిన్న కొమ్మలపల్లి డోన్నార్ను
డోన్ డోన్ సైడు. ఒక్కటేసారి ముప్పై తీసుకొని వచ్చినారా? ఎంత పోయి తెచ్చినారు అమౌంట్? డబ్బులు ఎంత తెచ్చినారు?
ఏడు లక్షల అరవై వేలు, ఏడు లక్షల అరవై వేలు,
ఏడు లక్షల అరవై వేలు. మొత్తం ఎన్ని ఆవులన్నా?
ముప్పై.
ముప్పై ఆవులు. మనవేనా ఏమన్నా వేరే జాతి అవి?
అవి వేరే జాతివి
వేరే జాతి ఆవులు అవి. ముప్పై ఆవులు తెచ్చినారా అవి? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? అప్పుడు ముప్పై తెచ్చినారు కదా,
అన్ని టోటల్ ఇప్పుడు అన్ని మా వచ్చా వచ్చా అన్నీ ఉన్నాయి.
అదే రెండు వందల ఎనభై ఉన్నాయి మొత్తం. అయితే ఆవులు పాలు విన్నారా మీరు?
పిండం
అమ్మరు అసలు.
అది కావాల్సిన వాళ్ళకైతేనే అమ్ముతాము, ఎవరికంటే ఎవరికంటే ఎవరికైతే అమ్మము. ఇండ్ల బడలలోకి ఎక్కువ తగ్గి తగ్గితే ఇయ్యము, అంతే.
మొత్తం రెండు వందల యాభై ఎనభై ఆవులు ఉన్నాయి కదా, ఇవి ఎంతమంది మేపుతారు ఇవి రెండు వందల ఎనభై ఆవులు?
ఆరు మంది ఆరు మంది ఆరు మంది ఇద్దరు పెండ అయితే నీకే
ఆరు. నేను మొత్తం ఎనిమిది మంది ఉన్నారు.
నేను మంచి డైలీ ఆరు ఏడు మంది నువ్వు ఉన్నాడు, ఒక ఐదు మంది లేనాడు ఆరు ఏడు ఒక మంచి
డైలీ ఎంతమంది పోతారు ఆవులు మేపడానికి? ఏడు మంది పోతారు రోజు పోవడం అయితే. ఇక్కడ చుట్టుపక్కలే పోతారు ఎక్కువ.
చుట్టుపక్కలే
ఇవి ఆవులు ఎవరు
టోటల్ ఉప్పలే ఉప్పలే ఎక్కువ.
వానలు పడితే ఒక ఇద్దరు ఎక్కువనే ఉంటారు బాబు.
ఇవి ఏమన్నా ఇవి ఆవు పేడ కూడా అమ్ముతారా ఏమన్నా? ఇవి అంటే ఏమన్నా నెలకు ఒకసారి అమ్ముతారా లేకపోతే
పెండ అమ్ముతాం, నెల నెలలాగానే అమ్ముతాం. రోజుకు రెండు వేల నాలుగు వందలు మూడు వందలు నెల నెలలాగానే
అంటే ఒకటేసారి అమ్ముతారా ఇవి ఆవు పేడ? అంటే ఒకటేసారి అమ్ముతారా ఆవు పేడని మళ్ళీ?
ఒకటేసారి.
ఉం. అంటే ఎవరికి అమ్ముతారు ఇక్కడ ఎవరన్నా తీసుకునే వాళ్ళు?
ఓ రైతులు ఎవరన్నా తోటలు తోటలకి
ఉం. మొత్తం ఒకటేసారి తీసుకొని పోతారు వాళ్ళు.
అంతే.
మొత్తం రో డైలీ ఎంత ఇస్తారు అన్న?
పండగ డైలీ నెలనాడే
నెల నాడు ఎంత ఇస్తారు ఒకటేసారి?
నెలకు అరవై ఐదు డెబ్బై వేలు,
అరవై ఐదు డెబ్బై వేలు ఇస్తారు. ఎన్ని ట్రిప్పులు అవుతానా నెలకు?
పన్నెండు పదకొండు పదమూడు దగ్గర కూడా కావచ్చు. మేత బట్టి తినే ఆవులు వేరు కాబట్టి ఇది
ఉం. ఇప్పుడు ఆవులకి ఏమైనా రోగాలు వస్తున్నాయా?
ఏమి ఇప్పుడు ఏం లేవు. నిన్న నిన్న మొన్న కొంచెం అమ్మ పోసింది వచ్చింది.
ఇప్పుడైతే ఏం రోగాలు మరి చూపిస్తున్నారా వాటికి ఆవులకి?
ఇంకా చూపాం అవే తగ్గాల అవి పోవాలా, అంతే. కళ్ళు చల్లుతాం వాడికి అంతే. కళ్ళు తెచ్చేది కళ్ళు చల్లేది అంతే.
దానివల్ల ఇంకా త తగ్గుతుందా అట్లా చల్లితే మాత్రం మళ్ళీ?
అప్పుడు పాత ఒకరు మాది అదే
దానివల్ల ఇప్పుడు ఇప్పటికే అట్లే పాటిస్తున్నారు అది.
అంతే.
ఇప్పుడు రాత్రిపూట ఈడ ఎంతమంది ఉంటారు కాపలా?
పెద్ద మనిషి ఒకడే
ఆయన ఒక్కడే ఉంటాడా పెద్ద మనిషి?
ఒకడే ఉంటాడు.
ఎవరున్నారు రాత్రిపూట?
వస్తాం నాలుగు గంటలకు, మళ్ళీ తెల్లారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకి. ఆ మంచి ఫోన్ ఎప్పుడైనా అవసరం పడంటే వస్తాం.
ఇప్పుడు మరి నైట్ పూట ఒక్కడే ఉంటాడు కదా, మొత్తం వర్షానికి ఎండకి వానకి అంతా ఇక్కడే ఉంటారా మీరు?
మంచి సపరేట్ ఉంటే పిల్లాడన్న ఎవరైనా ఒకరు ఉంటాడు
ఇక్కడే ఆవుల దగ్గరే ఉంటారు ఒకరు.
ఉంటారు. డైలీ ఇద్దరు ఉంటారు మా పిల్లాడ.
వాన వస్తే ఎక్కడ కట్టేస్తారు ఆవులు? ఇవి చిన్నవి కానీ పెద్దవి కానీ
వానకి ఎండకి ఇంతే, వానకి అంతే.
ఇక్కడే ఉంటాయి, వానకి కానీ ఎండకు కానీ. చిన్నవి పుట్టిన దూడలు, పుట్టిన దూడలు అన్నీ మొత్తం ఇక్కడ ఇంక ఎండకే అన్నీ.
నాకు కూడా అన్నీ అక్కడే అట్టే, అన్నీ అక్కడే అన్నీ అంటే
దానికి సపరేట్ అయితే ఏం కట్టారు.
ఏం లేదు.
అయితే ఇప్పుడు వాళ్ళకు ఇంతమంది ఎనిమిది మంది ఉన్నారు కదా, వాళ్ళకు నెలకి ఎంత ఇస్తారు?
నెలకు తొమ్మిది వేలు,
తొమ్మిది వేలు. మొత్తం ఎంత? ఎనిమిది మంది ఉన్నారా?
తొమ్మిది
తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళకి ఏమైనా వారానికి ఇస్తారా, మంత్లీ మంత్లీ ఇస్తారా? అడిగితే
అడిగినప్పుడు అడిగినప్పుడు ఇస్తాం ఇస్తాం
మంత్లీ కాకుండా వారానికి అడిగినా కూడా ఇస్తారు మీరు.
ఇస్తాం.
ఇప్పుడు మొత్తం దూడలు ఏమైనా అమ్ముతాయి అమ్మేటివి ఉన్నాయా ఇప్పుడు ప్రజెంట్గా?
దూళ్ళు కొడదలు ఉన్నాయి ఉన్నాయి నలభై ఉండవు చూడు.
ఉన్నాయి, అమ్మేటివి ఉన్నాయా? నలభై ఉన్నాయి. ధర ఎంత ఉందన్న?
నలభై ముప్పై ముప్పై ఐదు నలభై దులు దులు చిన్న దులం బట్టి.
దూడని బట్టి అమ్ముతారు. ఇక్కడ మార్కెట్ కూడా తీసుకుని పోతారా, ఇక్కడ వచ్చిన వాళ్ళకే అమ్ముతారా?
అంటే దూడ అంటే ఏదన్నా తెగ్గలు గిగ్గలు ఉంటాయి చూడు, గొరకలవి, అవి ఆడ అంటే సంతకం అవుతాం,
లేకపోతే ఇక్కడే ఇంకా ఇక్కడ ఎవరైనా వచ్చే కొనుక్కునే వాళ్ళు వస్తే ఇక్కడే అమ్ముతారు.
ఇక్కడే అమ్ముతాం. సుడిబాలేనివి ఏమన్నా ఇవనివి అటువంటి అమ్ముతాం.